హలో అందరికీ నమస్కారం అండి. రథసప్తమి కోసము నేను రథం తయారు చేయటం మీకు చూపిస్తున్నాను. ఏడు చిక్కుడుకాయలు కావాలి. ఏడు చిక్కుడుకాయలు ఎందుకంటే సూర్యుడి రథానికి ఏడు గుర్రాలు కాబట్టి. ఇట్లా ఏడు చిక్కుడుకాయలు తీసుకొని టూత్ పిక్స్ ఉంటాయి కదండి, ఆ టూత్ పిక్స్తో ఇలా నేను గుచ్చుకున్నాను. మీకు ఫస్ట్ ఇలా గుచ్చిన తర్వాత మనం ఇలా ఫస్ట్ గుచ్చుకున్న తర్వాత పూలు పెట్టుకోండి. పూల రెక్కలు ఇలా రెక్కలు పెట్టుకుంటే ఏదో డెకరేషన్ కోసం అనమాట. ఇలా పెట్టుకొని టూ సెట్స్ అలా చేసేసుకోవాలి. టూ సెట్స్ అలా చేసేసుకున్న తర్వాత ఫోర్ సైడ్స్ ఇలా టూత్ పిక్ గుచ్చేసుకొని మళ్ళీ పైనుంచి ఇంకో సెట్ చేసుకున్నాం కదా మనం, దాన్ని ఇట్లా పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా. దాని తర్వాత ఇంకో త్రీ వాటిని తీసుకొని ఇట్లా పైన గుచ్చుకొని తీసేసి వాటిని పైన డోమ్లాగా పెడతామన్నమాట. దాన్ని ఇట్లా పెట్టేసి రథంకి పైన ఉంటుంది కదా అలాగా నాలుగు సైడ్స్ నా మూడు సైడ్స్ ఇట్లా గుచ్చాలి, అటు చివర ఇటు చివర. చివర గింజలు ఉండేటట్టు చూసుకున్నారనుకో మంచిగా దిగుతుంది స్టిక్. దాని తర్వాత నేను ఉత్తిగే ఇలా పూల అలంకరణ చేస్తున్నాను. ఇలా చేసుకోవాలన్నమాట. ఇది మీకు చూపిస్తున్నాను. మనము రథసప్తమి రోజు ఒక్క గిరికనే వేయాలి. సూర్యుడి రథానికి ఒకటే గిరిక ఉంటుందన్నమాట. అలాగా పాలు పొంగిచ్చే విధానం చూపిస్తున్నాను. మనకి దొరకదు కాబట్టి ఇట్లా మనం పిడకలు తీసుకొచ్చుకొని మనమే స్టవ్ మీద ఇలా ఆవు పిడకలతో పొంగించుకోవచ్చు. ఏ పూజా సామాగ్రి షాప్లో అయినా దొరుకుతాయి. ఆవు పాలు ఇలా పెట్టేసుకొని నేను ప్రతిసారి పొంగించుకుంటాను. మనం పాయసం చేయాలన్నమాట. పాయసం చేసిన తర్వాత చిక్కుడు ఆకుల్లో నైవేద్యం పెడతామన్నమాట. ఏడు చిక్కుడు ఆకులు తీసుకోవాలి. ఇగోండి నేను ఇలా పూజ చేసుకున్నాను అనమాట. మనము తులసి చెట్టు దగ్గర చేసుకోవచ్చు, ఎందుకంటే సూర్యుడు కనిపిస్తూ ఉంటారు కాబట్టి. ఇంట్లో లోపల దేవుడి దగ్గరనేమో నేను చీర పెట్టుకున్నాను. ఎందుకంటే ఇది అత్తా కోడళ్ళ పండగ కూడా అంటారు. అత్తగారు కోడలికి చీర ఇప్పిస్తారనమాట. మెయిన్గా రథసప్తమికి పాలు పొంగించి పాయసం పెట్టడమే మెయిన్ అదనమాట పూజ. మనం తప్పనిసరిగా పాయసం పెట్టండి, కొబ్బరికాయ కొట్టండి, దాంతోపాటు ఆదిత్య హృదయం చదువుకోండి. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి.